అందరికీ hi friends, good morning, welcome to Ramcbuzz YouTube channel. నా పేరు వచ్చేసి Ram Charan Akash. Welcome back to my channel. So రీసెంట్గా పల్లెటూరు వెళ్ళటం జరిగింది, మా పిన్ని వాళ్ళ ఊరు. ఇది వచ్చేసి కృష్ణా జిల్లా మైలవరం దగ్గర రుద్రవరం అని. సో ఇదేంటో పిచ్చి మొక్కలు అనుకున్నారు, కాదు ఫ్రెండ్స్. నేను బయలుదేరే రోజు మా బాబాయ్ని, మామూలుగా మా అక్కయ్య గోరింటాకు అంటే ఇష్టం అనమాట. సో గోరింటాకు కావాలని మా బాబాయ్ని అడిగితే మా బాబాయ్ చూసారా, ఆల్మోస్ట్ పెద్ద చెట్టు ఉంది, చాలా పెద్ద చెట్టు. అక్కడ ఆకులు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉన్నాయో. మనకు సిటీల్లో ఇక్కడ ఒకవేళ మనం గోరింటాకు చెట్టు పెట్టినా కానీ చాలా చిన్న ఆకులు, బుడ్డి బుడ్డి ఆకులు ఉంటాయి. కానీ అక్కడ మట్టి పవర్ఫుల్ కదా, సో అంత పెద్ద ఆకులు ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ ఒక గిన్నెకి సరిపడా ఆకులన్నీ కోసుకొచ్చి ఇచ్చారు ఇక్కడ మండలన్నీ. సో ఇప్పుడు నా డ్యూటీ స్టార్ట్ అయింది, మెల్లగా వాటిని నలవటం అనమాట. ఓ నడుము పడిపోయింది ఫ్రెండ్స్, అన్నన్ని మండలు ఒలవాలంటే దుంప తెగిపోయింది అనమాట. సో ప్రశాంతంగా ఒలవటం స్టార్ట్ చేశాను. నీకు అలా ఒలవటం మొత్తం చూపిస్తే ఒక 2 అవర్స్ పట్టిద్ది, అందుకని నేను జస్ట్ కొద్దిసేపు రికార్డ్ చేసి అది మీకు ముందు ఇలా చూపిస్తున్నాను అనమాట. So let's watch it. నేను కూర్చోలేదు ఫ్రెండ్స్, ఎక్కువ టైం వేస్ట్ చేయకూడదు అనుకొని ఇంకా నుంచొని టకటక ఒలిచేస్తా. అక్కడే గిన్నె ఒకటి పెట్టుకున్నాను, మొత్తం ఆకులన్నీ చాలా నీట్గా ఒలుచుకోవాలి కాబట్టి. ఫస్ట్ స్టార్టింగ్ మటుకు ఒలిచేద్దాం, వాయించి పడేద్దాం, ఎంజాయ్ పండుగ అనుకున్నాను. పోను పోను దోల తీరిపోయింది అనమాట. మా పక్క నడుము నొప్పి, మరోవైపు ఏమో ఇంకా మండలు ఇంకా ఫినిష్ అవ్వట్లేదు, వలవాల్సింది చాలా ఉంది. ఏంద్రా బాబు ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు అనుకున్నాను. అయినా అంతే టక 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 ఒలిచేస్తున్నాను. ఎందుకంటే నాకు ఆ రోజు ఈవినింగ్ 4 o'clockకి 5 o'clockకి ట్రైన్ ఉందన్నమాట. సో నేను అక్కడ 1:32కి బయలుదేరితే కానీ నేను విజయవాడలో ఆ ట్రైన్ అందుకోలేను. అందుకని చెప్పేసి అప్పటికే టైం 10:30 11 అయింది. ఇవన్నీ వచ్చేసరికి ఈజీగా 1 అయింది అనుకున్నాను. ఇంకా నేను స్నానం చేయాలి, భోజనం చేయాలి, మళ్ళీ మెల్లగా బస్ ఎక్కి ఒక 2.5 అవర్స్ జర్నీ ఉంటుంది. ఇన్ని ఉన్నాయన్నమాట పనులు. ఇన్ని పనులు, ఇంకా బట్టలు సర్దుకోవాలి, బయట దండం మీద బట్టలు ఇంకా ఆరేసి ఉన్నాయి. ఓ ఇంత బిజీ షెడ్యూల్లో గోరింటాకు ముఖ్యం మిగిలిన అనుకున్నా. అందుకని చెప్పేసి ఏదేమైనా సరే లక్ష ఖర్చు అయినా వాళ్ళు రచ్చ రచ్చ చేయాల్సిందని ఫిక్స్ అయిపోయి గోరింటాకును ఒలవటం జరుగుతుందన్నమాట. సో అక్కకు ప్రేమతో అనుకోండి, ఏదైనా అనుకోండి, ఇంకా మా అక్క కోసం గోరింటాకు ఫాస్ట్ ఫాస్ట్గా ఒలిచేస్తున్నాను. సో మొత్తానికి మీకైతే ఒక గ్లిమ్స్ లాంటివి చూపించేశాను. ఇదిగోంటే ఆయన చూసారుగా, ఆల్మోస్ట్ పెద్ద గిన్నె నిండా వచ్చింది ఫ్రెండ్స్. That's it. So మొత్తానికి సక్సెస్ఫుల్లీ టాస్క్ అనేది కంప్లీట్ అయింది. ఇంత ఆకుని ఇన్ని మండల్ని ఒక గంటన్నర వ్యవధిలో మొత్తం ఒలిచేసి ఈ గిన్నె నిండా నింపేశాను అనమాట. చుక్కలు కనపడ్డాయి మొత్తానికి.
ఏమైనా పల్లెటూరులో ఉండే కిక్కే వేరండి. విలేజెస్ అనేవి మనకి హెవెన్తో సమానం అన్నమాట. అంత ప్రశాంతంగా ఉంటుంది అక్కడ వాతావరణం కానీ అది కానీ. చూసారా అసలు ఈ సైజు గోరింటాకు, ఇంత పెద్ద ఆకు నేను ఎక్కడా చూడలే. నేను చాలాసార్లు గోరింటాకు కోసుకొచ్చా కానీ అన్ని బుడ్డ బుడ్డ ఆకుల్లాగా ఉంటాయి. ఎంత అంటే అక్కడ వీటికి అంత గట్టిగా పోషణ అందుతుందన్నమాట. సో అందుకని ఇంత బలంగా చూసారు ఆకుల్ని చూడండి ఒకసారి, అసలు గోరింటాకులా లేదు, అంత పెద్దగా ఉన్నాయన్నమాట. ఏమైనా పల్లెటూరు పల్లెటూరులే ఫ్రెండ్స్. అంతేకాదు ఇదిగో ఈ పాలు తాగుతున్న బుజ్జిగాడి పేరు రుద్ర అనమాట. వీడు మామూలుడు కాదు. సో నేను ఇది క్యాప్చర్ చేశాను గుర్తుండిపోవటానికి. ఎప్పుడో రేరుగా వెళ్తాను, ముందు ముందు జాబ్ వస్తే అసలు వెళ్ళటానికి కుదిరిద్దో లేదో కూడా తెలియదు. అందుకని నేను వెళ్ళినప్పుడల్లా వీడియోస్, ఫొటోస్ ఇవన్నీ క్యాప్చర్ చేసుకొని నా ఫోన్లో అలా పెట్టేసుకుంటాను. ఫోన్స్ పైన మెయిల్లో ఇవి ఉంటాయి కదా, గూగుల్ ఫొటోస్లో అలా. చూసారా ఫ్రెండ్స్ బుజ్జి దూడ పాలు ఎలా తాగుతుందో క్యూట్గా. అంతేకాదు ఫ్రెండ్స్, నా వెనక మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పామ్ ఆయిల్ చెట్లు అనమాట. నా వెనకున్నాయి చూసారు బుజ్జి బుజ్జిగా, కొంచెం చూస్తుంటే ఈత చెట్లు తాటి చెట్లు అలా కనపడుతున్నాయి కదా, చిన్నప్పుడు కొబ్బరి చెట్లు లాగా ఉన్నట్టున్నాయి. సో ఏమైనా పల్లెటూరు పల్లెటూరే కదా. అంతేకాదు అక్కడ ఉన్న 2 డేస్ నేను చాలా క్యాప్చర్ చేశాను. ఇక్కడ వచ్చేసి మీరు చూసినట్టయితే ఎవరో లారీ కొన్నారు, ఆ లారీకి పూజ చేయిస్తున్నారు అనమాట. సో చూసారా లారీ జస్ట్ అక్కడ నిమ్మకాయలు తొక్కుతా, అదే ఆయుధ పూజ వాహన పూజ అంటారు కదా, సో అలా అనమాట. ఊరినే అటు ఇటు తిరిగిన ప్రతి చోట ఏదో ఒకటి ఇన్సిడెంట్ కనపడతానే ఉంది, దాన్ని క్యాప్చర్ చేస్తూ కూర్చున్నాను అనమాట. చాలా బాగుంది. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇంకా ఆ లారీలో ఎక్కి, అంటే డైరెక్ట్గా వాళ్ళని క్యాప్చర్ చేయలేదు, మళ్ళా బాగోదని చెప్పేసి ఆ లారీ ఎక్కేసి మన వాళ్ళు ఒక రైడ్కి వెళ్ళి వచ్చారనమాట, ఫ్యామిలీని తీసుకొని. సో అంత మంచి జరగాలని ఆశిద్దాం. అదిగోండి ఇప్పుడు మీరు చూస్తే అర్థమైద్ది అనమాట. యా, అండ్ ఇది వచ్చేసి ఇంకో వీడియో ఫ్రెండ్స్, December 31 నేను మా తమ్ముడు కలిసి అక్కడ పంజాబీ దాబా ఉంటే అక్కడికి వెళ్ళి పుల్కాను క్యాషు కర్రీ తీసుకున్నాం అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఈ మధ్య మనం కొంచెం మోడరేట్ టౌన్స్లో కూడా ఈ దాబా లాంటివి స్టార్ట్ చేసేసారు. నాకు ఈ నిమ్మకాయను ఉల్లిపాయలు ఏంది అసలు ఏది తిననమాట. వెజిటేరియన్ అయినప్పటికీ కంపల్సరీగా ప్రతి దాంట్లో నిమ్మకాయను ఉల్లిపాయ అనేది కంపల్సరీగా నోటికి పడాల్సిందనమాట. సో అలా న్యూ ఇయర్ వస్తుంది అనంగా ఇలా రెస్టారెంట్కి వెళ్ళేసి, అదే దాబాకి వెళ్ళేసి చక్కగా పుల్కాను క్యాషు కర్రీ ఇలా ఇచ్చేసి సర్దేసుకున్నాం.
అటు నుంచి అటు డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. మా పిన్ని వాళ్ళ చేత న్యూ ఇయర్ కదా ఆ రోజు కేక్ కట్ చేద్దామని చెప్పేసి కేక్ తీసుకొని మా తమ్ముడు వాళ్ళు వచ్చేసి హాయిగా కేక్ కట్ చేసి ప్రశాంతంగా, అది కూల్ కేక్, తలా రెండు రెండు ముక్కలు తినేసాము. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా మనకి స్వీట్ ప్రియులందరికీ పందారులో నీళ్ళు వేసి ఇచ్చిన టకటక తాగేస్తాం అనమాట. అలా ఉంటుంది. అంటే 30 ఏళ్ళకి షుగర్ రావాలని రాసి పెట్టుంటే ఏదేం చేయలేము అనుకోండి, అది వేరే విషయం. నేనైతే స్వీట్ తెగ తింటాను. యాక్చువల్లీ తగ్గించేయటానికి చూస్తున్నాను. అదొక న్యూ ఇయర్ రెజల్యూషన్ అనుకోండి, ఏదైనా అనుకోండి. స్వీట్లు అనేవి చాలా వరకు తగ్గించడానికి చూస్తున్నాను అనమాట. సో ఇలా కేక్ కట్ చేసుకొని నాకు మా పిన్ని వాళ్ళు తినిపించి, నేను మా పిన్ని వాళ్ళకి తినిపించేసి, ఆ నెక్స్ట్ వెంటనే చలిమంట వేసుకొని ప్రశాంతంగా అక్కడికి వెళ్ళి ఆ మంచుకి కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. ఆ చలిమంటకి అలా లైట్గా కూర్చొని కొంతసేపు వీడియో తీసేసుకొని ఇంకా ప్రశాంతంగా వెళ్ళిపోయి పడుకున్నాము. మన వ్యూవర్స్ కోసం నేను ఒకటి కెమెరా అక్కడ పెట్టేసి దాని ముందుకు వెళ్ళి కూర్చొని కొంతసేపు అలా సినిమాల్లో చూస్తాం కదా ఫ్రెండ్స్, చలిమంట ముందు ఎలా నటియాలో మనకు తెలిసి చావదు. అందుకని సో ఈ విధంగా పెర్ఫార్మెన్స్ చేసేసి మెల్లగా ఆ తర్వాత సర్దేసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి స్లో మోషన్ వీడియో, ఒకటిని బాగుందని చెప్పేసి, అంటే 32,000 పెట్టి ఫోన్ కొన్నాం కదా, ఆ మాత్రం తీయకపోతే అలా ఫోను ఫీల్ అయ్యింది, మనం ఫీల్ అవుతాం. So that's it. మధ్యలో కళ్ళజోడు వచ్చేసింది, దాన్ని తీసి పక్కన పెట్టేసాం. అంటే అది వచ్చేసి బ్లూ షేడ్ కళ్ళద్దాలు అనమాట. కెమెరాలో కూడా అంతగా అంటే బ్లూ బ్లూ కనపడుతూ ఉంటుంది. సో అది తీసేస్తే ఈ విధంగా ఏదో మనం రియల్ లైఫ్లో ఎలాగో యాక్టర్లు అవ్వలేకపోయాం, కనీసం ఇలా ఈ రియల్ లైఫ్లో అయినా, అదే ఈ యూట్యూబ్ రియల్ లైఫ్లో అయినా అవుదామని చెప్పేసి సో హీరో పెర్ఫార్మెన్స్ ఇద్దాం అనుకున్నాం. ఎలా ఉందో మీరే కామెంట్లో పెట్టేయండి. స్టైల్గా ఉంది కదా, నాకు కూడా నచ్చింది. సో ఈ విధంగా న్యూ ఇయర్కి welcome చెప్పాం. ఇంకా పొద్దున్నే 6 o'clock కల్లా లేచేసాను, నాకు వేరే పని ఉందని చెప్పేసి. సో ఇక్కడ బయట దీని పేరు రుద్ర, ఇందాక చూసారు కదా పాలు తాగుతుంది. అటు పక్క దాని పేరు ఏం పెట్టలేదు, దీని పేరు అయితే రుద్ర. ఇంకా దీంతో కొంతసేపు సెల్ఫీ వీడియో ఒకటి దిగేసి చూడంగానే చాలా క్యూట్గా అనిపించింది. అందుకని అసలు నాకు ఈ యానిమల్స్ కానీ ఇవి కనపడితే అసలు నేను ఆగను అనమాట. నా ఫోను, నా చేయి నా ఫోన్ మీదకి వెళ్ళిపోయిద్ది. వెంటనే కెమెరా ఆన్ చేసి వాటితో ముద్దులాడటం ఇట్లా చేస్తూ ఉంటాను అనమాట. ఇవన్నీ మనకు మెమరీస్గా లైఫ్ లాంగ్ ఉంటాయని చెప్పేసి. సో ఈ విధంగా నా పల్లెటూరు ప్రయాణం అనేది జరిగిందనమాట. చాలా ఆహ్లాదకరంగా జరిగింది. Villages are heaven on the earth. Thank you for watching. ఇప్పటిదాకా చూశారు కాబట్టి నచ్చితే like, share and subscribe to Ramcbuzz. Thank you.